నమస్తే అందరికి. ఈ రోజు మీకు బగారన్నము చికెన్ ఎలా వండాలో చూపిస్తాను, మన పెద్దవాళ్ళు వండిన స్టైల్లోనే. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి ముఖ్యంగా, ఎప్పుడే కానీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేస్తే కిలో ఎల్లిపాయ తీసుకుంటే మనము మూడు పావు సేర్ల అల్లం తీసుకొని మనము పేస్ట్ చేసుకోవాలి. ఏ కూరలు వేసినా కానీ చాలా టేస్టీగా ఉంటది. ఇప్పుడు చికెన్ కర్రీ వండుతాం కదా, సరే మనం పోపుకు అన్ని మసాలాలు వేస్తూ ఉంటాం, లవంగాలు ఇలాచి. కాకపోతే లాస్ట్ కు మీరు దించే ముందు ఒక నాలుగైదు లవంగాలు మెత్తగా నూరి మీరు చికెన్లో వేయండి, ఎంత బాగుంటది తెలుసా. నీసు వాసన ఉండదు, కొంచెం ఘాటు ఘాటుగా చాలా బాగుంటది. మీకు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను ఇప్పుడు. ముఖ్యంగా బగారన్నము ఏవేవో చెప్తూ ఉంటారు, అన్ని ఏవో అన్ని చెప్తారు, మరాఠీ మొగ్గలని అవి ఇవని, అవన్నీ ఏం అవసరం లేదు. సింపుల్ గా ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు వీటితోటే మనం చేయాలి. మీకు చూపిస్తా చూడండి, చాలా బాగుంటది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎల్లిపాయ కిలో మనం తీసుకుంటే మూడు వాసేల అల్లం మనం పేస్ట్ చేసుకోవాలి. ఏ కూరకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే, then start చేద్దామా ఇక? ఓకే, కిచెన్లోకి వెళ్దాం ఇక. ఓకేరా, ఇక స్టార్ట్ చేద్దామా? చికెన్ నేను హాఫ్ కేజీ తీసుకున్నా నాన్న. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిగడ్డ తీసుకుంటున్నా హాఫ్ కేజీ చికెన్ కి. మీరు కిలో చికెన్ అయ్యేది ఉంటే దానికి మీరు ఒక మూడు వందల గ్రాములు, మీరు నాలుగు వందల గ్రాములు ఉల్లిగడ్డ పోసుకోండి. మీకు మొత్తం చూపిస్తాను ఎలా అనేది వండే తీరు. ఓకే, చాలా మంది చికెన్ కు అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, కారం ఇవన్నీ పట్టించి ఒక వన్ అవర్ అట్లా పక్కకు పెడతారు కదా, అలా కూడా చేయొచ్చు. కాకపోతే మనం అర్జెంట్ తొందరగా వండాలనుకుంటాం అనుకో, అలా అవసరం లేదు. నేను చెప్పిన ప్రకారం చెయ్యండి, చాలా అంటే చాలా బాగా అవుతుంది. ఓకే, దాన్ని స్టార్ట్ చేద్దాం. మీకు నూనె చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, త్రీ స్పూన్స్ పోసుకుంటున్నా దీంతో హాఫ్ కేజీకి. మీరు నూనె మీకు సరిపడా నూనె పోసుకోండి నాన్న. మీకు తెలుసు అందాదా ఎంత అనేది, కిలోకి ఎంత పోసుకోవాలని మీకు తెలుసు. కాకపోతే నాన్ వెజ్ కు మాత్రము కొంచెం నూనె ఎక్కువ పోసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటది. ముఖ్యంగా దీనికి మనం పోపుకి పోపుకి రెండు ఇలాచీలు తీసుకున్నా, ఒక నాలుగు లవంగాలు తీసుకున్నా, కొంచెం సాజీరా తీసుకున్నా, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నా, ఇవి వేసేస్తున్నా నేను. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసాం. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ పోసుకోండి. ఇప్పుడు మీరు కిలో చికెన్ కి దాదాపుగా మూడు వందలు నాలుగు వందల గ్రాముల ఉల్లిగడ్డ పోసుకోండి. ఉల్లిగడ్డ వేసాక మనము కొంచెం సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ అంతా సాల్ట్ వేయండి. మనం ఎట్లాగో సాల్ట్ వేస్తాం కదా, ముందే ఒక స్పూన్ వేసుకోండి, మళ్ళీ తర్వాత కూడా మనము సాల్ట్ వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మాత్రము ఒక స్పూన్ అంతా సాల్ట్ వేయండి, ఎందుకంటే ఉల్లిగడ్డ కర్రీ టేస్టీగా ఉంటది. ఉల్లిగడ్డ కూడా మంచిగా ఉప్పు వేయించుకొని తొందరగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటది కర్రీ కూడా. ఇది మెయిన్, ఉల్లిగడ్డలో కొంచెం సాల్ట్ వేయడం. మూత పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్ లో మీరు ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టండి. ఉల్లిగడ్డ మంచిగా ఉడకాలి. ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, ఓకేనా? మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. ఉల్లిగడ్డ ఎప్పుడే కానీ మనము లైట్ గోధుమ కలర్ వచ్చేదాకా మనము వీటిని ఫ్రై చేయాలి. కొంచెం ఇంకా గోలనియండి, ఇంకా కలర్ రావాలి. ఇది ఇంకా వేగాలి నాన్న. ఉల్లిగడ్డ ఇంకా బ్రౌన్ కలర్ ఇంకా వేగాలి. ఎందుకు ఇట్లా మనము లైట్ గోధుమ కలర్ వచ్చేదాకా ఉల్లిగడ్డను మనము ఫ్రై చేయాలంటే, డైరెక్ట్ ఏదో వేసాక మనం ఉల్లిగడ్డ వేసాక కొంచెం హెచ్చిపచ్చి అన్నాక చాలా మంది చికెన్ వేసేస్తూ ఉంటారు. అట్లా వేయొద్దు. అట్లా వేస్తే కూర మొత్తం నీళ్లు నీళ్ళు అవుతుంది. అట్లా వేయొద్దు. ఈ ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలంటే మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఈ ఉల్లిగడ్డను ఇలా వేగనీయండి. చూడండి, ఇట్లా బ్రౌన్ కలర్ ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేద్దాము. ఎప్పుడే కానీ అల్లము తక్కువ ఉండాలి, ఎల్లిపాయ ఎక్కువ ఉండాలి పేస్ట్లో. కిలో ఎల్లిపాయకి మనము మూడు వాసేళ్ళ అల్లం తీసుకొని పేస్ట్ చేయాలి. ఇప్పుడు నేను అరకిలో చికెన్ కదా, ఒక స్పూను ఇంకొక హాఫ్ తీసుకుంటున్నాను, ఒక హాఫ్ తీసుకుంటున్నాను. కొంచెం ఒక వన్ మినిట్ ఇట్లా ఫ్రై లాగా చేయండి. కొంచెము అల్లం ఎల్లిగడ్డ హెచ్చుపచ్చు ఇట్లా నూనెల గోలాలు, మొత్తం మాడిపోయినట్టు కూడా కావద్దు అల్లం ఎల్లిగడ్డ. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఎప్పుడే కానీ నాన్ వెజ్లో పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, నీసు వాసన ఉండదు. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, మీరు వేసేదానికంటే ఇంకొంచెము ఎక్కువ వేయండి. నీసు వాసన ఉండదు అన్నట్టు కర్రీ. కూర కూడా చాలా బాగా కలర్ లాగా వస్తుంది. ఇట్లా కొంచెం కారము ఈ పసుపు ఇదంతా కలిసి కలర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసాము. చాలా మంది కలిపి చికెన్ పెడతారు, అదంతా కలిపేసి పెడతారు ఒక వన్ అవర్. అలా ఏం అవసరం లేదు, మనం అర్జెంట్ వండుకోవాలనుకుంటే ఇలా చెయ్యండి, చాలా బాగుంటది. ఇది నూనెలో వేగాలి నాన్న, కొంచెం మూత పెట్టేసేయండి. కొంచెము నూనెలో కొంచెము ఫ్రై లాగా కావాలి. ఫ్రై అంటే బాగా ఫ్రై ఏం అవసరం లేదు, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ మనం ఇట్లా నూనెలో దీన్ని ఉంచాలి. ఇప్పుడు ఇందులో కారం వేసాను నాన్న. హాఫ్ కేజీ చికెన్ కదా, నేను హాఫ్ కేజీకి వన్ స్పూన్ కారం, ఉప్పు కలపని కారము.
టూ స్పూన్స్ తీసుకుంటున్నా. అంటే మీ కారము కొందరి చాలా కారం ఉంటుంది, మీ కారం ఎలా ఉంటుందో టేస్ట్ని బట్టి మీరు అంత స్పైసీగా వేసుకోండి. ఇప్పుడు నాకు మాత్రం నా ఇంట్లో కారం మాత్రం నేను టూ స్పూన్స్ ఈ హాఫ్ కేజీ చికెన్కి వేసాను. ఉల్లిగడ్డ ఎక్కువ కోసాను కదా, three hundred two hundred fifty grams ఉల్లిగడ్డ వేసాను నేను ఇందులో. దీంట్లో అప్పుడు మనము ఈ ఉల్లిగడ్డకు కూడా ఒక్క స్పూన్ వేయాలి, ఉల్లిగడ్డ కోసం, తీయగా ఉండకుండా మంచిగా ఉంటుంది కరెక్ట్గా. ఫస్ట్ ఒక స్పూన్ ఉప్పు వేసాం కదా నాన్న. ఇప్పుడు నేను ఉప్పు కలపని కారం కాబట్టి ఫస్ట్ మూడు స్పూన్ల నేను కారం వేసాను. ఫస్ట్ ఉల్లిగడ్డలో ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. కాకపోతే కొంచెము మనము ఉల్లిగడ్డ కోసం వేసిన కారానికి హాఫ్ స్పూన్ వేయండి. కారము మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి నాన్న. కొంచెం ఎంతైనా నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఉంటేనే స్పైసీ ఉంటేనే బాగుంటుంది. మర్చిపోవద్దు, మీరు రెగ్యులర్గా వేసుకునే కారం కంటే ఉల్లిగడ్డ కోసం మాత్రమే ఇంకొక స్పూన్ ఎక్కువ కారం వేయాలి. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ ఇలా పెట్టేసేద్దాము. ఒక టూ మినిట్స్ ఉండనియండి. టూ మినిట్స్ కారము ఉప్పు వేసాక పెట్టానా చూడండి, ఇట్లా మంచిగా పీస్కు కొంచెం కారము పట్టినట్టు అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను పెరిగేద్దాం. ఓకే, ఒక్క స్పూను పెరిగేసాను. దీని మీద ఆవిరి పెట్టి మనము ఫ్రై లాగా చేసుకోవచ్చు. దీన్నే ఆవిరి పెట్టేసి పైన ఆవిరి పెట్టేసి ఫ్రై లాగా చేసుకోవచ్చు. కాకపోతే ఇది నేను బగారన్నంలో కలుపుకోవడానికి కూరలాగా చేస్తున్నాను కాబట్టి కంపల్సరిగా వాటర్ పోయాలి. ఇప్పుడు మీరు సరిపడా నీళ్లు పోయండి. చికెన్ ఒక్కొక్కసారి ఎలా ఉంటది అంటే ముదురు ఉంటది. ముదురు ఉన్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పోయండి, కొంచెం లేతగా ఉన్నప్పుడు కొంచెం తక్కువ పోయండి. ఇప్పుడు నేను దీనికి కొంచెం మాకు లేతగానే ఉంది చికెన్, నేను ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోసాను. ఓకే ఓకేనా? ఇలా నీళ్లు పోసాక కొంచెం ఇట్లా మసులుతూ ఉంటది కదా, మసులుతూ ఉన్నప్పుడు మనము మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక పది నిమిషాలు ఉడకనియండి. చిన్న మంట మీద, పెద్దగా పెట్టొద్దు. ఇప్పుడు మనం ఇది పక్కకు వేరే స్టవ్ మీద పెట్టి ఇప్పుడు మీకు బగారన్నం ఎలా వేయాలో చూపిస్తా. ఇంతలో బొట్ల ఇది ఉడుకుతుంది, బగారన్నం కూడా అవుతుంది. ఓకేనా? ఇది పక్కకు పెట్టేసాము. ఒక పది నిమిషాలు చిన్న మంట మీద పెడతాం. నేను దీంతో రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా, అంటే దాదాపుగా హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను నేను. దీంట్లో మనము నెయ్యి సగం సగం వేయండి, నూనె సగం వేయండి. ఓకేనా? నెయ్యి సగము, నూనె సగం వేయండి. వేస్తే బగారన్నం పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం.
ఇందులో హాఫ్ కేజీ తీసుకున్నా కదా నాన్న, టూ స్పూన్స్ నూనె తీసుకుంటున్నా. టూ స్పూన్స్ మీకు తెలుసు కదా ఇది కొలత. చూడండి, టూ స్పూన్స్ నూనె తీసుకున్నాను. ఇప్పుడు నెయ్యి కూడా తీసుకుందాం. నేను నెయ్యి ఆల్రెడీ కాగబెట్టాను. నెయ్యి కా మొత్తం వేడి చేశాను. ఒక దీంతో ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు నూనెను వాడేదాన్ని బట్టి వేసుకోండి. కొందరు మంచిగా ఆయిల్ ఉండాలనుకుంటారు, కొందరు ఆయిల్ లేకుండా లైట్గా ఉండాలనుకుంటారు. కానీ బగారన్నంకు కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. మీరు ఒక కొంచెము నెయ్యి తీసుకోండి, కొంచెము నూనె తీసుకోండి. ఇప్పుడు బగారన్నము మనము ఏమేమి తీసుకోవాలో చెప్తాను. నేను అరకిలో బియ్యానికి నేను పన్నెండు లవంగాలు తీసుకున్నాను, ఎనిమిది ఇలాచీలు తీసుకున్నా. ఇలాచి డైరెక్ట్ వేయొద్దు, దీన్ని పౌడర్ చేసేయాలి దంచుకొని. ఇదేమో జాజికాయ పౌడర్, ఇది ఇది దాచిన చెక్క, ఇది జాపత్రి. మీకు పువ్వు తెలుసు కదా నాన్న, ఈ పువ్వు. మళ్ళీ సాజీరా. ఓకే, ఈ సాజీరా బిర్యానాకు. ఇప్పుడు మనం ఇవన్నీ వేద్దాం. ఫస్ట్ దాచిన చెక్క వేయండి, తర్వాత లవంగాలు వేయండి, బిర్యానీ ఆకు వేయండి, ఈ జాపత్రి వేయండి, ఈ పువ్వు వేయండి, సాజీ వేయండి, ఇది జాపత్రి. మనము ఇవి మాత్రము దంచేయాలి. ఇలాచి ఇప్పుడు వేయొద్దు, మనము ఉల్లిగడ్డ గినంత వేసినాక వేయాలి. ఇప్పుడు ఇవి గోలాయి కదా, ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేద్దాం. ఇలా మంచిగా ఇట్లా మంచిగా కాటు పెట్టుకుని ఇలా పచ్చిమిర్చి వేయండి. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నా నేను. కొంచెము ఉల్లిగడ్డ ఎక్కువ వేయాలన్నా, ఇట్లా పొడుగు పొడుగు పోయాలి, ఇలా పొడుగు పోయాలి. కొంచెం ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ చిన్న మంట మీద ఇవన్నీ మంచిగా గోళాలు ఉన్నాను. చిన్న మంట మీద ఇవన్నీ గోళనివ్వండి. ఈ లోపు మనము ఇలాచి దంచేస్తున్నాం. ఇలా మంచిగా గోళాలు ఉన్నా ఉల్లిగడ్డ. ఇప్పుడు మనము ఈ ఇలాచి ఉంది కదా, ఇలాచి నేను మొత్తము దంచాను. దంచి ఇప్పుడు ఇలాచి వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసాం కదా నాన్న, ఇలాచి ఇవన్నీ ఇలా గోలేసరికి మనం ఈ లోపు మనము అల్లం ఎల్లిగడ్డ ఎప్పుడే కానీ డైరెక్ట్ వేయొద్దు. మనము ఇప్పుడు నేను హాఫ్ కేజీ బియ్యానికి ఒక్క స్పూనున్నర, నేను ఒక స్పూను అండ్ హాఫ్ స్పూను తీసుకున్నాను అల్లం ఎల్లిగడ్డ. దీంట్లో మనము కొంచెం వాటర్ పోయాలి, కొంచెం. ఓకే, ఇలా కొంచెం వాటర్ పోసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేయాలి. చేసి ఇప్పుడు ఇది ఇందులో వేసేయండి. అల్లం ఎల్లిగడ్డ మాడిపోవద్దు నాన్న, బాగా గుర్తుంచుకోండి. అందుకే నేను వాటర్ పోయమని చెప్పాను. అయితే అల్లం ఎల్లిగడ్డ వాటర్ పోసి ఇట్లా పోయాలి. ఇది ఇలా గోలినాక ఇప్పుడు మనము కొంచెము పుదీనా వేయండి, పుదీనా వేయండి, కొంచెము కొత్తిమీర వేయండి, కాక కొంచెము కల్లెమాకు వేయండి, కరివేపాకు. ఓకే, కొంచెము కరివేపాకు వేయండి. నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా. ఇది మనం స్టవ్ మీద ఉడికిస్తున్నాం కాబట్టి ఒక్క గ్లాస్కు రెండు గ్లాసుల నీళ్లు పడతాయి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నా, నేను నాలుగు గ్లాసుల నీళ్లు పోస్తున్నా. చాలా మంది బాస్మతి అనుకునేరు, బాస్మతి రైస్ కాదు ఇది. ఇది మనము ఇంట్లో డైలీ వండుకునే బియ్యమే. బగారన్నంకు ఎప్పుడే కానీ బాస్మతి టేస్ట్ ఉండదు. అది ఖాళీ మనము బిర్యానీలకే బాస్మతి బాగుంటది. ఏదో రిచ్నెస్ కోసమని ఈ ఫంక్షన్ హాల్లో ఈ బగారన్నము బాస్మతి వేసి పెడతారు. కానీ నిజానికి మనం రోజు వండుకునే ఈ సాంబా బియ్యం ఉంటాయి కదా, సోనా మసూరి, ఈ బియ్యమే చాలా టేస్టీ ఉంటది. అసలు బాస్మతి కంటే ఇదే టేస్టీ ఉంటది ఉట్టి బగారన్నంకి. ఏదో రిచ్నెస్ కోసం వండుతారు ఫంక్షన్ హాలల్లో, అదంతా కాదు. మీరు ఇలా మంచిగా ఇంట్లో నార్మల్ బియ్యంతో వండండి, ఎంత బాగుంటుందో టేస్ట్. బాస్మతి ఎప్పుడే కానీ బిర్యానీలకే. ఇందులో మనము ఇప్పుడు హాఫ్ కేజీ బియ్యం కదా, నేను ఒక్క సగం నిమ్మకాయ పిండుతున్నా. హాఫ్ కేజీ బియ్యానికి ఒక్క నిమ్మకాయ, సగం నిమ్మకాయ పిండుతున్నా. కిలో అయితేనేమో మనం ఒక్క నిమ్మకాయ పడుతుంది. ఇప్పుడు ఒక్క గ్లాసు బియ్యం తీసుకున్నా కదా నాన్న, మీకు కొలత ప్రకారం చెప్తున్నా. ఒక్క గ్లాసు బియ్యానికి నేను ఒక్క స్పూను ఉప్పు తీసుకుంటున్నా, ఇంకో గ్లాస్కి ఇంకో స్పూన్. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేయండి. మంచిగా మసులుతున్నప్పుడు కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు మసిలినాక మనం బియ్యం వేయాలి. ఓకే ఓకేరా, ఇక్కడ బగారన్నం అవుతుంది. బగారన్నము మసలనియండి వాటరు. దీని మీద మూత పెట్టేసాము. ఇప్పుడు మన చికెన్ ఎలా ఉందో చూద్దాం. ఓకే, మనకి ఇక్కడ తెలిసిపోతుంది చికెన్ ఉడికినట్టుగా. ఇప్పుడు దీన్ని మనము కొంచెము పెద్ద మంట మీద దగ్గరకు అయ్యేటట్టుగా చూడండి. చూడండి, ఇలా చూస్తే మనకు నీళ్లు ఉన్నట్టు అవుపిస్తుంది. ఇట్లా ఇది ఇంకా మనకు దగ్గరికి కావాలి. ఇట్లా నీళ్లు ఉన్నట్టుగా ఉండకూడదు, ఉంటే మనకు కూర టేస్ట్ ఉండదు. ఈ నీళ్లు మొత్తం పోవాలి. మనం ఉల్లిగడ్డ ఎక్కువ వేసాం కాబట్టి ఆ ఉల్లిగడ్డనే మనం కలుపుకోవడానికి చాలా గ్రేవీ అయిపోవాలి.
కొంచెం ధనియా పొడి వేసుకోండి. మనం ఆల్రెడీ పోపుకి సాజీరా, దాల్చిన చెక్క, మనం ఇలాచి ఇవన్నీ వేసాం కాబట్టి మనం మసాలా పొడి వేయని అవసరం లేదు. కాకపోతే కొంచెము టేస్ట్ కోసం కొంచెం మసాలా ఘాటులా కనిపించాలి కాబట్టి మనము ఒక నాలుగైదు లవంగాలు మెత్తగా నూరుకొని వేసుకోవాలి. ఇందులో ఒక ఐదు లవంగాలు నేను వీటిని మెత్తగా నూరి ఇందులో వేస్తా. కొంచెము స్మెల్ ఉంటుంది, ముఖ్యంగా నీసు వాసన ఉండదు కూర. ఒక ఐదు లవంగాలు మెత్తగా నూరి వేసేయండి. లవంగాలు ఇలా మెత్తగా నూరేసి ఇందులో వేయండి, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేయండి, కొత్తిమీర వేసేయండి. చిన్న మంట మీద ఒక టూ త్రీ మినిట్స్ ఉండనియండి దీన్ని, ఎందుకంటే మనము లవంగాలు ఇవన్నీ దంచేసాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసాం కదా. చిన్న మంట మీద ఇలా ఉండనియండి. ఇప్పుడు బగారన్నము మసులుతుంది, వాటర్ మసులుతుంది. ఇది ఒక ఫైవ్ మినిట్స్ మసలనియండి. మసిలినాక మనము బియ్యం వేయాలి. ఇది మొత్తం ఫ్లేవర్ దిగుతుంది మొత్తం. ఒక్కసారి బియ్యం వేసాక ఇలా కలపండి. కలిపేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్ చూద్దామా? వావ్, సూపర్, చాలా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనము దీన్ని దించేసాం. మీరు ఒకవేళ టేస్ట్ చూడాలనుకుంటే చూసుకోండి, ఉప్పు తక్కువ కారం తక్కువ మళ్ళీ వేసుకోవచ్చు. ఎప్పుడే కానీ మనం కూర దించే ముందు ఇగో ఇలా ఉండాలి. కూర దించే ముందు చూడండి, వాటర్ లేకుండా ఇలా ఉండాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి బగారన్నము. చూడండి ఎంత బాగా అయిందో చికెన్ కర్రీ. బగారన్నం అయినాక టేస్ట్ చూద్దాం. నీళ్లు నీళ్ళుందా? లేదు కదా. మీకు గ్రేవీ ఉంటుంది, ఇంత దగ్గరికి చేసినా కానీ మీకు ఉల్లిగడ్డ ఎక్కువ వేసాం కాబట్టి గ్రేవీ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి కలిపేసేయండి. దీని మీద కొంచెము కొత్తిమీర, పుదీనా ఇలా వేసేయండి.
కొంచెం కొత్తిమీర పుదీనా ఇలా వేసి ఈ మూత పెట్టేసేయండి. దీని మీద ఇలా బరువు పెట్టండి. ఓకే, ఇలా బరువు పెట్టి చిన్న మంట మీద మనము ఒక మూడు నాలుగు నిమిషాలు పెట్టేస్తే పర్ఫెక్ట్గా అన్నం దమ్ అయిపోతుంది. ఓకేనా? ఓకే, చూడండి చికెన్ ఎంత బాగుందో. చాలా మంది వండుతారు, నీళ్ళు నీళ్ళు ఉంటాయి కదా, ప్లేట్లు వేస్తానైతే ఇట్లా కారిపోతూ ఉంటాయి నీళ్ళు. నిజంగా అది ఎట్లా టేస్టే ఉండదు, అంత నీసు వాసన కౌసు వాసన ఉంటుంది. ఇది చూడండి, ఇలా వండండి ఎంత బాగుంటుంది తెలుసా. చిక్కగా ఉంటుంది, కాకపోతే మనము ఉల్లిగడ్డ ఎక్కువ వేసాం కాబట్టి మంచి చిక్కగా గ్రేవీ కూడా చాలా అన్నంకి వస్తుంది. చూడండి ఎంత బాగుందో. బగారన్నము ఎప్పుడైతే ఇట్లా పొగలు వస్తుందో మనం దమ్ముకేసినాక, ఇలా పొగలు వచ్చినప్పుడు మనకు అన్నము పర్ఫెక్ట్ అయినట్టు ఉడికినట్టు దీని సిగ్నల్. ఇలా పొగ రావాలి. ఓకే, ఇప్పుడు అన్నం అయినట్టు చూద్దాము. వావ్, చూడండి ఎంత బాగైందో అన్నము, సూపర్ అయింది. చాలా అంటే చాలా బాగా అయింది. చూడండి చాలా బాగా అయింది. ఓకే, బగారన్నం రెడీ, చికెన్ రెడీ, బగారన్నం రెడీ. సో ఇప్పుడు మనము ప్లేట్లోకి వేసుకుందాము, టేస్ట్ చూద్దాము. మీరు చూడండి చికెన్ వేస్తే కర్రీ చూడండి ఎంత బాగుందో. తిని చూద్దాం మనం ఎలా ఉందో. మంచిగా నిమ్మకాయ అన్నీ ఉంటాయి ఇందులో, మంచిగా ఉంటుంది. పెరుగు నిమ్మకాయ అన్నీ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. బా అదిరిపోయింది నాన్న, ఎక్సలెంట్ నిజంగా. చాలా అంటే చాలా బాగుంది. సూపర్, చాలా అంటే చాలా బాగుంది నాన్న. చాలా మంది అనుకోవచ్చు వీడియోలు చేస్తలేరు అమ్మ ఎక్కువ అని. ఏమో నాన్న అంత స్టెయిన్ తీసుకోవడం అవసరమా అనిపిస్తుంది నాకు. ఎంత రెవెన్యూ రెవెన్యూ అంటారు, ఏమి రెవెన్యూ రాదు నాన్న. నాకు పదివేల వ్యూస్ పోతే షార్ట్స్కి నాకు వచ్చిన రెవెన్యూ ఎంత తెలుసా? జీరో పాయింట్ జీరో ఎనిమిది పైసలు. ఇక దీనికోసం ఇంత కష్టపడాలా అనిపించింది నాకు. టైం ఉన్నప్పుడు నేను చేస్తాను నాన్న, నేను డబ్బులకు ఆశపడేదాన్ని కాదు. ముఖ్యంగా ఈ వంటలు మాత్రం చేసి చూపిస్తాను నాన్న. నాన్ వెజ్ ఎక్కువ మా నాన్న నేర్పించింది నాకు. నేను నాన్ వెజ్ పర్ఫెక్ట్ వండుతా ఏదైనా సరే. నాన్న నేర్పించిన వంటలే ఇవి నాకు. మా నాన్న చాలా బాగా చేస్తుంది.
ఓకే, చూడండి ఎంత బాగుందో. చపాతి కూడా పెట్టుకున్నాము. కర్రీ చూడండి, కొంచెం వాటర్ కారుతుందా చూడండి. ఇట్లా వాటర్ కారదు, వాటర్ కారితే అది కూర టేస్ట్ ఉండదు. ఏమన్నా సూపర్. ముఖ్యంగా మీరు చికెన్లో మీకు ఇష్టమైతేనే నిమ్మకాయ పెట్టుకోండి, లేకపోతే వద్దు. ఉం? కానీ బగారన్నంలో మాత్రం చిన్న నిమ్మకాయ పిండాలి, బాగుంటాయి. ఓకే, మా నాన్న నేర్పిన అన్ని ఇవన్నీ.